క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము సువిశేషం లూకా శుభవార్త 5వ అధ్యాయం 27వ వచనం నుంచి 32వ వచనం వరకు మనం ఆలకించాం. ఈనాడు యేసుక్రీస్తు లేవి అనువానిని తనను అనుసరించమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇతడు సుంకం వసూలు చేసే సుంకరి. ఇతడు యూదుల శత్రువులైనటువంటి రోమియులతో చేతులు కలిపి వారి అధికారులతో సహకరిస్తూ సుంకం వసూలు చేసి ఆ అధికారులకు రోమియులకు అప్పగించేటటువంటి దేశద్రోహపు పని చేస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి ఒక పాపాత్ముడిగా పరిగణించబడి దేశానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఒక ప్రక్క దేవునికి కూడా దేవుని సొంత భూమి అయినటువంటి ఆ దేశాన్ని అందులో పన్నులు వసూలు చేసి అన్యరాజులకు ఆ పన్నులు అప్పగించేటటువంటి బాధ్యత నెరవేర్చడం ద్వారా సుంకరులు దేశద్రోహులు మాత్రమే కాదు, వారు మతద్రోహులు కూడా, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వారిగా పరిగణించబడి గొప్ప పాపాత్ములుగా చూడబడినటువంటి ఆ వర్గానికి చెందిన లేవి అనువానిని ప్రభు తనను అనుసరించమని పిలుస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అతడు సుంకం వసూలు చేసే ఆ మెట్టుకడ ఉన్నాడు అని మనకు లూకా తెలియజేశాడు. అనగా సుంకం వసూలు చేసే ఆ ప్రాంతం కఫర్నాములో ఉంటుంది. మరి ఆ కఫర్నాములోనే ప్రభువు ఈ లేవీని తనను అనుసరించమని పిలిచి ఉండాలి. మత్తయి శుభవార్త 9వ అధ్యాయం 9వ వచనం చూసినప్పుడు అతని పేరు మత్తయి అని, అతడు సుంకం వసూలు చేసే ఆ మెట్టుకడ కూర్చుని ఉన్నాడని, ఆ సందర్భంలోనే యేసుక్రీస్తు అతన్ని తనను అనుసరించమని పిలిచాడని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈనాడు లేవీని పిలవడం ద్వారా యేసుక్రీస్తు తన శిష్య బృందంలోనికి, తన అనుచరుల బృందంలోనికి ఒక పాపాత్ముడిగా పరిగణించబడినటువంటి సుంకరిని కూడా చేర్చుకున్నట్లయింది. ఈ రీతిగా ఒక క్రొత్త బృందం, పాపాత్ముల బృందం యేసుక్రీస్తును అనుసరించే వారిలో జత చేయబడినట్లయింది. ఎప్పుడైతే యేసుక్రీస్తు లేవిని ఆహ్వానించాడో వెంటనే లేవి సమస్తాన్ని వదిలి యేసుక్రీస్తుని అనుసరించాడు. అయితే ఇక్కడ రెండో భాగంలో మనం లేవి ఇంటికాడ ఏర్పాటు చేయబడినటువంటి విందు ప్రస్తావన వస్తూ ఉంది. ఈ విందులో పాపాత్ములుగా పరిగణించబడినటువంటి సుంకరులు, పాపులు అనేకులు ఈ విందులో పాల్గొవడం ద్వారా యేసుక్రీస్తు ఈ పాపులతో తిరిగి పాపాత్ముడిగా, అపవిత్రుడిగా మారాడని పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఆయనను తప్పుపడుతూ ఉన్నారు. అసలు యేసుక్రీస్తు ఎందుకు ఈ పాపాత్ములతో కలిసి తిరుగుతున్నాడో పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు అర్థం కాలేదు. వారు యేసుక్రీస్తును నీవు పాపులతో తిరిగి నీవును పాపిగా మారావంటూ నిందించారు. నిజానికి ఈ సుంకరులతో పాపులతో తమను తాము దూరం చేసుకొని జీవించడం ద్వారా వారు పరలోక రాజ్యానికి వారసులవుతున్నారని, వారి నీతివంతమైనటువంటి జీవితం, వారు పాటించే ధర్మశాస్త్రం వల్ల వారు తమకు తామే రక్షణ పొందగలిగిన స్థితిలో ఉన్నామని, ఇంకా తమకు రక్షణ అందించడానికి వేరొక వ్యక్తితో పని లేదని, తమను తామే నీతిమంతులుగా పరిగణించుకొని తమను తామే రక్షించుకునే వ్యక్తులుగా తమను తాము భావించుకున్న నీతిమంతులుగా తమను తాము ప్రకటించుకున్న ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు సుంకరులను పాపులను దూరంగా ఉంచడం వల్లే రక్షించబడతామని భావించారు. కానీ యేసుక్రీస్తు ఎవరినీ దూరంగా ఉంచలేదు, అందరినీ ఆహ్వానించాడు. ఎవరెవరైతే తమ తప్పులు తెలుసుకొని పాపాలకు హృదయ పరివర్తన చెంది తన దగ్గరికి వస్తారో వారందరికీ కూడా రక్షణ భాగ్యాన్ని ఇవ్వడానికి, వారికి తన క్షమాపణను అందించడానికి క్రీస్తు సంసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి పరిసయ్యులేమో కొందరిని పాపులని దూరంగా పెట్టి మేము రక్షణ పొందుతామని భావించారు. కానీ క్రీస్తేమో అందరినీ తన దగ్గరకు పిలుచుకొని వారిని తన హక్కున చేర్చుకొని వారిలో హృదయ పరివర్తన కలిగించి నూతనమైన దైవచిత్తానికి లోనై జీవించే జీవితం వైపు వారిని నడిపించి తద్వారా రక్షణ భాగ్యం మీకు దొరుకుతుందని వారికి తెలియచేశాడు. అందుకే నేను పాపాత్ముల కోసమే వచ్చానని ప్రభు చాలా బాహాటంగా ప్రకటించాడు. అసలు ఒక వైద్యుడు ఎవరికి అవసరం? ఎవరైతే నేను అనారోగ్యంగా ఉన్నానని భావించారో వారికే వైద్యుడు అవసరం. మాకు అసలు అనారోగ్యమే లేదు, మేము ఆరోగ్యంగా ఉన్నాం, we are completely all right అనుకున్నటువంటి వారికి అసలు వైద్యునితో పనేముంది? నేను వైద్యునిగా ఈ లోకానికి వచ్చాను. అందరిలోనూ పాపమనేటటువంటి ఆ రోగాన్ని పోగొట్టి వారిలో హృదయ పరివర్తన కలిగించి వారిని దేవుని దగ్గరకు దైవరాజ్యంలోనికి నడిపించడం ద్వారా వారిని ఆరోగ్యవంతులుగా, రక్షణానుగ్రహాలు పొందిన వ్యక్తులుగా మార్చడానికి నేను ఈ లోకానికి వచ్చాను. కానీ ఎవరెవరైతే నాతో పని లేదనుకొని తమంతటికి తామే నీతిమంతులమని భావించుకున్న వాళ్ళు, మేము ఆరోగ్యవంతులమే అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నా వద్దకు రారు. తద్వారా నేనిచ్చే ఆ రక్షణ భాగ్యాన్ని వాళ్ళు స్వీకరించకుండా పోతారని ఈనాడు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. మనమందరం పాపులమే. మన పాపాలను గుర్తించి హృదయ పరివర్తన చెంది లేవి వలె, సుంకరుల వలె, పాపుల వలె ప్రభు దగ్గరకు తగ్గింపుతనముతో వెళ్ళి ఆయన ఇచ్చే రక్షణానుగ్రహాలు పొందుకుందాం. ఆయన వాక్యానుగుణంగా జీవిద్దాం. ఆయన మన జీవితంలోనికి స్వీకరిద్దాం. ఆయన వాక్యానుగుణంగా జీవిద్దాం. మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభువు, ఆ కరుణామయుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.